Tirupati municipal corporation పారిశుధ్య కార్మికుల సమస్యలను అన్నింటినీ చర్చించి పరిష్కరించేందుకు కృషి చేస్తామని Tirupati municipal corporation commissioner Aditi Singh తెలియజేశారు. Tirupati municipal corporation workers union నాయకులతో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో కమిషనర్ మాట్లాడుతూ కార్మికులు తెలుపుతున్న సమస్యలన్నీ సహేతుకంగా ఉన్నాయని, ఆయా సమస్యల పరిష్కారానికి త్వరలోనే కృషి చేస్తామన్నారు. Municipal workers union president Tulasendra, vice president Doraswamy, general secretary Madan Mohan Reddy మాట్లాడుతూ తమ సమస్యలపై గత కొంతకాలంగా తెలియజేస్తున్న అధికారులు స్పందించకపోవడం విచారకరమన్నారు. ముఖ్యంగా ఈఎస్ఐ, ఈపీఎఫ్ బీమా సౌకర్యాలపై త్వరగా నిర్ణయం తీసుకోవాలన్నారు. ఆఫ్కాస్లో చేరకముందు పనిచేసిన తొంభై మంది కార్మికులకు చెల్లించిన బకాయిలు వెంటనే చెల్లించాలని, Tirupati బస్టాండ్ కూడలి వద్ద ఏర్పాటు చేసిన పారిశుధ్య కార్మికుల స్తూపాలను తొలగించారని, వెంటనే వాటిని ఏర్పాటు చేయాలని, గత సంవత్సరం సెప్టెంబరు నుండి జీతాలు లేకుండా పనిచేస్తున్న కొంతమంది డ్రైవర్లను ఆఫ్కాస్లో చేర్చి జీతాలు చెల్లించాలని, వాహనాలకు ఎఫ్సీ చేయించాలని, కొన్ని వార్డుల్లో మాస్టర్ పాయింట్లు లేవని, కొన్ని మస్టర్ పాయింట్లలో టాయిలెట్లు లేవని వెంటనే ఆ సమస్యలను పరిష్కరించాలని కోరారు. ముఖ్యంగా కార్మికుల ఇళ్ల స్థలాల సమస్యలు పెండింగ్లో ఉన్నాయని, దాన్ని పరిష్కరించేందుకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, superintending engineer Tirumalika Mohan, municipal ఇంజనీర్లు Chandrasekhar, Venkataramireddy, health officer doctor Yuva Anvesh Reddy, D E Vijay Kumar Reddy, manager Chittibabu, workers union నాయకులు ప్రదీప్, ఉమాపతి, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.